ఫ్రెండ్స్, ఈరోజు మనం రుచికరమైన Mutton curry ఏ విధంగా చేయాలో చూద్దామండి. మేక మాంసం అన్నమాట. సో ముందుగా కడాయి తీసుకోవాలి. ఆ తర్వాత 1.5 గరిటెలు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత మనము పలవాకు వేసి వేపాలండి. ఇక్కడ నేను మిగిలిన మసాలా దినుసులు వేయట్లేదండి, అర్థమవుతుందా? ఎందుకంటే మేము గరం మసాలా కలిపేస్తున్నామన్నమాట సో కర్రీలో, అందుకనే మిగిలినవి ఏమీ తీసుకోవట్లేదు. సో బే లీవ్స్ మనము వేపిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం ఏం చేస్తామంటే ఆనియన్స్ తీసేసుకుంటామండి. సో ఇదేంటంటే కొంచెం స్పైసీ తక్కువగా ఉన్న Mutton curry అన్నమాట. ఎవరికైనా స్పైసీ తినలేనన్న వాళ్ళు ఈ విధంగా Mutton curry తింటే చాలా బాగుంటుందండి. సో మనము లాస్ట్లో గరం మసాలా యాడ్ చేస్తామన్నమాట. సో ఈ యొక్క ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు మనము వేపాలండి. సో ఈ విధంగా 50% మగ్గిన తర్వాత మనం ఏం చేస్తామంటే పచ్చిమిరపకాయలు వేస్తాము. అదేవిధంగా మనం కొంచెము కర్రీ లీవ్స్ వేస్తామండి. అర్థమవుతుందండి. కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తామన్నమాట. వేసి ఇంకా బాగా మగ్గ పెట్టాలండి. బాగా కలుపుతూ మగ్గ పెట్టాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఏం చేస్తామంటే మనము మటన్ని మ్యారినేట్ చేయాలండి. అర్థమవుతుందండి. మటన్ని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేయాలన్నమాట. మీకు ఒక చిన్న బాక్స్ కనిపిస్తుంది కదా, అందులో చూడండి. సో మ్యారినేట్ ఎలా చేయాలంటే నేను అర కేజీ మటన్ తీసుకున్నానండి. అర కేజీ మటన్కి 2 స్పూన్స్ కారము, 1 స్పూన్ ఉప్పు, అదేవిధంగా 1.5 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయాలండి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి కలపాలండి. కలిపి మనం అరగంట సేపు ఉంచేయాలన్నమాట. అర్థమవుతుందండి. సో అలా అరగంట సేపు ఉంచిన ఈ మ్యారినేటెడ్ మటన్ని ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బే లీవ్స్ ఉన్న ఈ యొక్క మిశ్రమంలో కలపాలన్నమాట. సో బాగా కలపాలండి. బాగా కలిపితే మనకి చక్కగా మొత్తం అంతా పడుతుంది అన్నమాట. అర్థమవుతుందండి. ముక్కలకి మొత్తం అంతా బాగా పడుతుంది అన్నమాట. అప్పుడు మనకి టేస్టీగా ఉంటుందండి మటన్ అనేది. సో బాగా కలపాలండి. ఇక్కడ మనం వాటర్ ఏమి యాడ్ చేయమన్నమాట, మగ్గ పెడతామండి. మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గ పెడతాం అన్నమాట. సో ఇలా మగ్గ పెట్టి వండితేనే టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు మనం ముందే వాటర్ వేసేయకూడదు అన్నమాట. ఈ మటన్లో వచ్చిన వాటర్తో అది కొంచెం సేపు మగ్గితే చాలా బాగుంటుందండి. అర్థమవుతుందండి. సో మనము బాగా కలిపేసిన తర్వాత ఏం చేస్తామంటే మూత పెట్టేస్తామండి. అర్థమవుతుందా? సో మనము చెక్ చేసుకుంటూ ఉండాలండి. మినిమం ఒక 15 నిమిషాల తర్వాత బాగా అయిపోతుందండి. చూసారా, నీరంతా బయటకు వచ్చేసింది కదా. ఇంకా మనము అడుగు అంటుకుపోతుంది అన్న మూమెంట్లో ఏం చేయాలంటే మనము వాటర్ యాడ్ చేయాలండి. సో ఈ విధంగా మాంసంలోనే మనకు నీరు ఊరుతుంది. ఆ ఊరిన నీరులోనే మనం మాంసాన్ని ఉడకబెట్టేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. సో ఒక 20 మినిట్స్ ఈ విధంగా మనం కుక్ చేస్తాము. రిమైనింగ్ 30 మినిట్స్ మనము నీళ్ళు వేసి కుక్ చేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. మొత్తం మీద 1 అవర్ మనం కుక్ చేయాలి. అర్థమవుతుందండి. ఇంకా అడుగు అంటుకుపోతుంది అనేసరికి మనం 3 గ్లాసులు వాటర్ వేసేయాలండి. సో ఈ వాటర్ ఎందుకు ఈ కలర్లో ఉందంటే మేము ఇందాక మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదండి, ఆ మ్యారినేట్ చేసిన గిన్నెలో కొంచెం కారం అవి మసాలా ఉంటుంది కదా, సో అందులో వాటర్ వేసి ఆ వాటర్ యాడ్ చేసేస్తామన్నమాట. అందుకనే వాటర్ అనేది ఎల్లో కలర్లో ఉందండి. సో ఈ విధంగా మనం 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని చక్కగా మనం మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెట్టి మినిమం 20 మినిట్స్ బాగా ఉడకబెట్టాలండి. అర్థమవుతుందండి. మగ్గ పెట్టేటప్పుడు ఒక 15 to 20 minutes, so ఉడకపెట్టేటప్పుడు ఒక 20 to 30 minutes అలాగా బాగా ఉడకబెట్టాలండి. మాంసం అనేది బాగా ఉడకబెట్టాలి. మినిమం మనం 1 అవర్ వరకు ఉడకబెడితే మనకు మంచిదండి ఆరోగ్యానికి. అర్థమవుతుందండి. సో మాంసం కూరలు వండుకునే వాళ్ళందరూ బాగా ఉడకబెట్టి మాంసాన్ని తినాలండి. అంతేగాని అరగంటలో కొంతమంది కుక్ చేసేస్తారండి హాఫ్ అన్ అవర్లో, అది మంచిది కాదన్నమాట. అర్థమవుతుందండి. మినిమం మనం 1 అవర్ కుక్ చేయడం చాలా మంచిదండి. మాంసం తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత గరం మసాలా వేయాలండి. సో ఇది చూసారా, మేము మసాలా స్పైసెస్ అన్నిటినీ ఈ విధంగా గరం మసాలా కింద చేసుకొని మేము యాడ్ చేసామండి. అందుకనే స్పైసెస్ ఎక్కువ వేయలేదన్నమాట. అర్థమవుతుందండి. ఎవరైనా లెస్ స్పైసీగా తినాలంటే ఈ విధంగా వండుకోండి, చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. స్పైసెస్ కూడా బాగానే అనిపించింది, స్పైసీగానే ఉంది, కాకపోతే చాలా బాగుంది అన్నమాట. లైట్గా చాలా చక్కగా ఉందండి. అర్థమవుతుందండి. సో ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే, సో గరం మసాలా కలిపేసిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ ఉంచుతామండి పొయ్యి మీద. పొయ్యి మీద ఉంచి మళ్ళీ ఒకసారి కలుపుకుంటాం అన్నమాట. సో కలుపుకుంటాము. సో ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. అప్పుడు ఈవెన్గా మనకి కుక్ అవుతుంది అన్నమాట. ఈవెన్గా కుక్ అవ్వడం అనేది జరుగుతుందండి. సో ఈ విధంగా మీరు Mutton curry చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఆ తర్వాత మనం కొత్తిమీర జల్లేస్తామండి. అర్థమవుతుందండి. ఆ తర్వాత మనం కొత్తిమీర చల్లేసి మళ్ళీ ఒకసారి కలుపుతాం అన్నమాట. ఒకసారి కలిపేసి మూత పెడతాం. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచుతామండి. అర్థమవుతుందా? ఆ తర్వాత ఒక 10 మినిట్స్ ఉంటుంది అన్నమాట. సో కొత్తిమీర వేసుకోండి, పుదీనా కన్నా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. మాంసం అనేసరికి కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. మేము ఎప్పుడు కొత్తిమీర వేస్తాము, అదేవిధంగా కరివేపాకు కూడా వేస్తాం. కరివేపాకు ముందే వేసేసాం కదా, సో లాస్ట్లో మనం ఇంకా దించుదాం, కర్రీ అయిపోతుంది అన్న మూమెంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలండి. ఆ తర్వాత లిడ్ పెట్టేద్దాం. పెట్టేసి మనం ఒక 10 నిమిషాలు బాగా కుక్ చేసేసుకుంటామండి. అర్థమవుతుందండి. మొత్తం మీద 1 అవర్ కుకింగ్ అనేది చేయాలన్నమాట. 1 అవర్ కంపల్సరీ మాంసాన్ని కుక్ చేయాలి, అది చికెన్ అయినా మటన్ అయినానండి. అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనం చక్కగా కుక్ చేసేసుకుంటున్నాం కదా. సో ఇది నేను మింత్రాలో కొన్నానండి ఈ కడాయి. ఈ కడాయి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
సో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, ఏమన్నా అడుగంటుకుపోతుందో లేదో అన్నీ చూసుకోవాలన్నమాట. ఇది నాన్ స్టిక్ కడాయే కదండి, అంత త్వరగా ఏమీ అడుగంటుకోదన్నమాట. సో కాకపోతే మనం చూసుకుంటూ ఉండాలన్నమాట, అడుగంటుకుంటుందో లేదో అని. అర్థమవుతుంది కదండి. సో ఈ విధంగా వండుకోండి, చాలా లైట్గా వెరీ టేస్టీగా ఉంటుందండి. కొంతమందికి పాపం స్పైసెస్ పడవు కదా, స్పైసెస్ పడని వాళ్ళు ఈ విధంగా మీరు వండుకుంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ గరం మసాలా పౌడర్ వేస్తేనే బాగుంటుందండి. ఎంతో రుచికరమైన Mutton curry రెడీ అండి. సో ఈ విధంగా వండుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి కర్రీని. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుంది చూసారా ఎంత చక్కగా ఈ విధంగా నూనె పైకి తేలిపోయిన తర్వాత మనకి కర్రీ అయిపోయినట్టు మాట. అప్పుడు మనం స్టవ్ ఆపేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Bye friends.